Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి టాలీవుడ్ ఇండస్ట్రీలో అల్లు అరవింద్ మరియు allu arjun ఫ్యామిలీల మధ్య, మెగా ఫ్యామిలీ మధ్య వార్ జరుగుతున్నట్టు నెట్టింట్లో వైరల్ అవుతున్న న్యూస్ వైరల్ అవుతోంది. మెగా కాంపౌండ్ బన్నీ మధ్య వివాదాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అది సినిమాలు దాటి వ్యక్తిగత దూషణలు కూడా దారితీస్తోంది. కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇటీవలే ఒక ఈవెంట్లో allu arjun చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఇవే సోషల్ మీడియాలో మరోసారి ఒక పెద్ద వార్ను క్రియేట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంలో megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరోగా megastar chiranjeevi గారు ఒక రేంజ్లో ఉన్నారు. chiranjeevi గారి గురించి విమర్శలు చేసేటప్పుడు చాలామంది చాలాసార్లు ఆలోచించారు. megastar chiranjeevi అంటే టాలీవుడ్లో ఒక బ్రాండ్, ఆయన లేకపోతే ఎవరూ లేరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. అయితే లేటెస్ట్గా మోహన్ బాబు చేసిన వ్యాఖ్యలు allu arjun గురించి మాట్లాడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లో నూట యాభై సినిమాతో బిజీగా ఉన్నారు megastar chiranjeevi గారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో బిజీ కానున్నారు chiranjeevi గారు.